దర్శి నియోజకవర్గంలో టీడీపీ నాయకులు ఆ పార్టీకి షాకుల మీద షాకులు ఇచ్చారు. దర్శి పట్టణానికి చెందిన 25 కుటుంబాలు వైఎస్ఆర్సీపీలో చేరారు. అలాగే దర్శి మండలం మారెడ్డిపల్లికి చెందిన 30 కుటుంబాలు, 100కు పైగా ఓటర్లు వైఎస్ఆర్సీపీలో చేరారు. అలాగే తాళ్ళూరు మండలం తూర్పు గంగవరానికి చెందిన 30 కుటుంబాలు, 100కు పైగా ఓటర్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. ముండ్లమూరు మండలం బృందావనం కాలనీకి చెందిన 35 కుటుంబాలకు చెందిన 100 మందికి పైగా టీడీపీ కార్యకర్తలు వైఎస్ఆర్సీపీలో చేరారు. వీరందరికీ దర్శి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి పార్టీ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. అందరికీ పార్టీలో సముచిత స్థానం కల్పిస్తానని వారికి హామీ ఇచ్చారు. మీ అందరినీ కంటికి రెప్పలా కాపాడుకుంటానని, అందరూ కష్టపడి పనిచేసి వైఎస్ఆర్సీపీని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని నాయకులకు విజ్ఞప్తి చేశారు.